బలిపీఠము మీద అగ్ని మండుచు ఉండవలెను.
బలిపీఠం మీద అగ్ని మండుచూ ఉండవలెను.
అది ఆరిపోకూడదు.
అది ఆరిపోకూడదండి.
ప్రతి ఉదయమున యాజకుడు దాని మీద కట్టెలు వేసి దాని మీద దహన బలి ద్రవ్యమును ఉంచి దహన బలియగు సమాధాన బలియగు పశువు క్రొవ్వును
ప్రతి ఉదయమున యాజకుడు దాని మీద కట్టెలు వేసి దాని మీద దహన బలి ద్రవ్యమును ఉంచి
దహింపవలెను.
ఇందుకు యాజకులు ఎవరు? ఇందుకు దేవుడికి మనం ఎలా సమర్పించారండి? యాజకు సమూహంగా అండి. అందరూ యాజకులమే, అందరూ ఆరాధించవలసిన వారమే. కానీ మన బలిపీఠం మీద ఆరాధన ఎలా జరుగుతుంది? ఆ? ఈ విషయం ప్రభు ఏం చెప్పారు మనకి? నిత్యము అక్కడ దహన బలి
జరుగుతూ
ఎప్పుడు బలి జరుగుతూనే ఉండాలండి. ఎప్పుడు అక్కడ అగ్ని మండుతూనే ఉండాలి. ప్రార్థన అగ్ని అండి. నిత్యం ఏముండాలి మనలోను? ప్రార్థన, ఆరాధన, అదేవిధంగా దహన బలి కింద ఎప్పుడైతే మనం చేస్తామో అక్కడ మనం అర్పించుకునేటువంటి అక్కడ బలి మన జీవితాన్ని మనం అర్పించుకునే విధంగాను ఎప్పుడైతే దేవుళ్ళు మనం నిలిచి ఉంటామో అది ఎప్పుడు కూడాను నిత్యం వెలుగుతున్నటువంటి ఒక బలిపీఠంగా మారుతుంది. అప్పుడు దేవుని క్రియలు మనం చూడగలుగుతాం. ఇది నిత్యము జరగాలండి. కానీ మనకున్న బద్ధకం ఏమిటంటే ఎఫెసీయుల్లో కనపడుతుంది చూడండి, 6వ అధ్యాయంలో 10 నుంచి 15 వచనాలు.
6:15, 6:15 అయ్యా.
6:10 నుంచి 15 వచనాలు.
తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తివంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఏలయనగా మనము పోరాడున్నది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తమును నెరవేర్చిన వారై నిలవబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది అమ్మా? నిత్యం ఏం చేయమన్నదండి?
యుద్ధం చేయవలసిన వాడు ఆయుధాలు వదిలేస్తే ఏమవుతుందండి?
ఓడిపోతాడు, చనిపోతాడు, ఓడిపోతాడు.
అందుకే మనకి జయం వస్తుందా, అపజయాలు వస్తాయా?
అపజయం వస్తుంది.
మరి ఈ రోజు జయం పొందుకున్న కుటుంబాలు ఎక్కడన్నా కనపడుతున్నాయండి?
లేవు. ఆయుధం లేదు, ప్రార్థన ఆయుధం.
ఆయుధాలు లేవండి, వదిలేశారండి. ఆయుధాలు వదిలేశారండి. రాజీ పడిపోతుంది. ఎవరితో రాజీ పడుతున్నారు? శత్రువుతోను. ఇంక రాజీ పెడితే ఎలాగుంటుంది? శత్రువుతో రాజీ పడితే ఏముంటుంది? బానిసత్వం. సాతాను ఎదిరించడం లేదండి, సాతానుతో రాజీ పడుతున్నాం. ఆ పని వద్దంటున్నాడు దేవుడు, కానీ ఆ విషయం మనం ఏమంటున్నాం? ఆ పని వల్ల జీవిస్తున్నాం మనం అనుకుంటున్నామండి. మాకు చేయకూడదమ్మా అన్నాం అనుకోండి, అయ్యా చేయకపోతే మా జీవితానికి, ఎందుకంటే నోట్లో ముద్ద వెళ్ళదంటున్నాం. అంటే దేవుని మీద నమ్మకం పోయింది. అంటే దేవుని బలిపీఠాన్ని పక్కన పెట్టేసాం, సాతాను బలిపీఠం మీద ఆధారపడ్డామండి. ఈ విధంగా ఉంటే మనకి ఏం కలుగుతుంది? అందుకే మనలో ఏముండకూడదు? బద్ధకము, నిర్లక్ష్యము ఎప్పుడూ ఉండకూడదండి. ప్రార్థనా విషయంలో కనుక మనం బద్దకించామంటే, నిర్లక్ష్యం చేసుకున్నామంటే ఖచ్చితంగా దాని ఫలితాలు మనమే చూడవలసి వస్తుంది. అందుకే ఎప్పుడు కూడా ఎలా ఉండాలి? యుద్ధానికి వెళ్ళినటువంటి వీరుడు ఏం చేస్తాడు?
అన్ని పెట్టుకుని.
ఎప్పుడు జాగ్రత్తగా ఉంటాడా?
అవునయ్యా.
అందుకే మనం పరిస్థితులు ఎప్పుడు కూడా మనం గమనించుకుంటూ, మనం ఎప్పుడు కూడా ప్రార్థనలో మనం ఎప్పుడు కూడా మనం ముందు ఉండి సాతాన్ని ఎదిరించేవారు ఉండాలి. పాపాన్ని ఎదిరించాలి కానీ పాపానికి మనం లోబడేవారు ఉండకూడదండి. ఆనాడు యెహోషువ, ఇది యోసేపు ఏం చేశాడండి? ఆ దేశపు రాణి ఎంత ప్రోత్సహించింది ఆ పాపం చేయటానికి.
అవును, చేయలే.
ఒప్పుకోలేదండి.
పారిపోయాడు.
పారిపోయాడు. పారిపోవటం వల్ల జైలుకి వెళ్ళవలసి వచ్చింది.
అవును.
అన్యాయంగా జైలు శిక్ష అనుభవించాడు. పాపం చేయమని ఆ దేశపు రాణియే ముందు ప్రోత్సహిస్తే, ఒత్తిడి చేస్తే, పాపం చేయనని చెప్పి పారిపోతే, కడకి నేరం మోపి జైల్లో పెడితే జైల్లో ఖైదీగా ఉన్నాడండి. ఖైదీగా ఉండటానికి ఒప్పుకున్నాడు కానీ పాపం చేయడానికి ఒప్పుకోలేదు.
అవును.
ఆ విధంగా ఉంటే అదేనండి. ఎప్పుడు కూడా దేవునిలో ఎలా ఉండాలి? మనం ఆయుధం ధరించి మనం ఎదిరించి పోరాడేవారు ఉండాలి. అంతేకాదండి, ఇంకో గ్రంథం దానియేలు గ్రంథంలో చూడండి.
అలా
సాగిలపడి మొక్కమంటే వాళ్ళు ముగ్గురు ఏం చేశారండి?
మొక్కలేదు.
మా దేవునికి తప్ప మీ ఎవరికి మొక్కం అన్నారు.
మొక్కం.
ఇంకో మాట కూడా అన్నారండి, మా దేవునికి కనుక మమ్మల్ని విడిచిపెట్టిన మీ సంతోషంగా మేము అగ్నిగుండంలో పడతాము, కానీ మేము మాత్రం మొక్కము.
మొక్కం.
మా దేవుడు రక్షించినా పర్వాలేదు, విడిచిపెట్టినా పర్వాలేదు, కానీ మా దేవుడికి మాత్రం అవమానం తీసుకురామని చెప్పి వాళ్ళు ధైర్యంగా ఎదురు నుంచి వారు పోరాడారండి.
చంపేసిన పర్వాలేదు, తీసుకురా.
అప్పుడు వాళ్ళకి ధైర్యం చెప్పడానికి, వారు విడిపించడానికి ఎవరు వచ్చారు? ఇప్పుడు
దేవుడు వచ్చాడు నాలుగో మనిషిగా.
ఆయనే వచ్చారండి. అందుకే మనం ఆ బలిపీఠాన్ని కట్టాలి. పోరాడి మనం ఇప్పుడు జయం పొందుకున్నటువంటి బలిపీఠం దాన్ని పడగొట్టకూడదండి. ఎప్పుడు కూడా మన బలిపీఠాన్ని మనం ఎప్పుడు కూడా పునర్నిర్మించుకునే, ఎక్కడన్నా చిన్న పొరపాటు వచ్చిందనుకోండి, దాన్ని పునర్నిర్మించుకునే యోగ్యమైన బలిపీఠంగా మనం మార్చుకునేవారు ఉండాలి. అలా ఉంటేనే దేవుని ఫలితాలు చూస్తామండి. అయ్యో ఒక 5 నిమిషాలు కన్నీరు కార్చేసి ప్రార్థన చేసేస్తే దేవుని కార్యాలు వచ్చే రోజులు రావండి. అలా రావండి.
నమ్మకంగా ఉండాలి, విశ్వాసంతో.
ఆ విధంగా మనల్ని మనం భ్రమపరుచుకునే కాడికే అక్కడ ఎక్కడికి వెళ్ళిపోతున్నాం? ఆ? కేవలం 4 రూపాయలు కానుకలు చేసినందువల్ల దేవుని ఆశీర్వాదం రాదండి. బలిపీఠం ఎప్పుడు ఎలాగుండాలి? పరిశుద్ధాత్మ అగ్నితో మండుతూ ఉండాలండి.
ఆరాధన జరుగుతుంది.
మంట రావాలి మనలోంచి.
అందరూ ఆరాధనలో ఉండాలి.
ఎప్పుడు ప్రార్థన చేద్దామా, ఎప్పుడు ఆరాధన చేద్దామా, ఎప్పుడు దేవుని సన్నిధిలో ఉందామా, దేవుని వాక్యం ఎప్పుడు జ్ఞానం చేద్దామా అని మంట ఎక్కడి నుంచి రావాలి? ఇక్కడ మనలోంచి రావాలండి. అప్పుడు దేవుని కార్యాలు జరుగుతాయి. అందుకే యెహోవా కొరకు మనం ఏం చేయాలి? విరిగిపోయిన బలిపీఠములను తిరిగి పునర్నిర్మించుకుందాము.
కట్టుకోవాలి.
ఈ మాట మొన్న ఒక 2 రోజుల ముందు పచ్చిక దేవుడు ఈ విషయం బయలుపరిచారు.
అవును. బయలుపరిచాడు.
అందుకే పునర్నిర్మించుకోవడానికి మరి ప్రయాసపడేవారు ఉండాలి. అందుకే ఏలియా అన్నాడు, నా దగ్గర రండి అన్నాడు. ఆ ప్రజలు వచ్చారు. వచ్చిన వెంటనే ఏం చేశాడు? ఆ పడిపోయిన గుడారాలని, అదే ఏ బలిపీఠాలని తిరిగి కట్టి ఒక క్రమాన్ని సిద్ధపరిచాడు.
మళ్ళా అవును.